Lady power star Sai Pallavi ఈ బ్యూటీ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు సాయి పల్లవి టాలీవుడ్, కాలీవుడ్, మాలీవుడ్కు మాత్రమే సుపరిచితం కాదు, బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలోనే అక్కడ రామాయణం ఆధారంగా తెరకెక్కుతున్న సినిమాలో సీతగా నటిస్తుంది. ఈ విషయం పక్కన పెడితే సాయి పల్లవికి పూజా కన్నన్ అనే సోదరి ఉన్న విషయం తెలిసిందే. ఈమె కూడా అక్కబాటలో హీరోయిన్ అవుదామని సెవెనం అనే సినిమాతో వెండి తెరపై ఎంట్రీ ఇచ్చింది. కానీ తన అక్కల క్రేజ్ మాత్రం తెచ్చుకోలేకపోవడంతో పూర్తిగా వెండి తెరకు దూరమైంది. ఇకపోతే గత కొన్ని నెలల క్రితం పూజా కన్నన్ తన చిరకాల మిత్రుడు వినీత్తో నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ చిన్నది వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం ఈమె పెళ్లి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. తాజాగా సాయి పల్లవి చెల్లి పూజా కన్నన్ వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. కొన్ని నెలల క్రితమే తాను ప్రేమించిన అబ్బాయి వినీత్తో నిశ్చితార్థం చేసుకున్న పూజా కన్నన్ ఇప్పుడు ఏకంగా పెళ్లిపీటలు ఎక్కేసింది. ప్రస్తుతం ఈ వేడుకకు సంబంధించిన ఫొటోస్, వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రెండు కుటుంబాల సన్నిహితులు, బంధువుల మధ్య సాయి పల్లవి చెల్లెలు పూజ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అయితే వీరి వివాహం గురువారం ఉదయం జరిగినట్లు తెలుస్తుంది. ఇక చెల్లెలు పెళ్లిలో సాయి పల్లవి మరోసారి తన డాన్స్ తో అదరగొట్టేసింది. కాగా ప్రస్తుతం సాయి పల్లవి డాన్స్ కు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. సాయి పల్లవి పట్టు చీరతో ఎంతో అందంగా మెరిసింది. వివాహ వేడుక అనంతరం సాయి పల్లవి తన చెల్లెలతో, స్నేహితులతో కలిసి డాన్స్ చేసింది. ఇక ఈ వీడియోను చేసిన నెటిజన్లు, అభిమానులు మరోసారి సాయి పల్లవి డాన్స్ కి ఫిదా అయ్యారు. చాలా అందంగా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాకుండా కొత్తగా వివాహ బంధంలోకి అడుగుపెట్టిన జంటకు నెట్టింట శుభాకాంక్షలు కూడా తెలిపారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం సాయి పల్లవి నాగ చైతన్య సరసన తండేల్ చిత్రంలో నటిస్తుంది. ఈ సినిమాను డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా విడుదల సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. ఈ సినిమా కోసం సాయి పల్లవి ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాలో ఆమె ఏ స్థాయిలో ఆకట్టుకోనుందో తెలియాలంటే విడుదల వరకు ఆగక తప్పదు. మొత్తంగా తన చెల్లి పెళ్లిలో సాయి పల్లవి చేసిన డాన్స్ పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలపండి.